రాజ్యం ఇదేమి రాజ్యం? వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి నాయకత్వం.
అందరికీ ధన్యవాదాలు. నిశ్శబ్దంగా ఉండాలి. ఒక్క నిమిషం రాజేందర్, ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంఘీభావంగా సైడ్లకు అటు ఇటు వాళ్ళు ఎన్నుకున్న రాజ్యాంగం కనిపించాలి మనకు.
వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత.
ఎవరు చేతులు ఏమంటకండి, ఎవరు ఎన్నుకున్న వాళ్ళు నిలబడదు, ఎవరు కాన్స్టిట్యూషన్ నిలబడాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత సాధిద్దాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధిద్దాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లను. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల.
నిరసన వ్యక్తం చేస్తూ శ్రీ కృష్ణయ్య గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ రిలే నిరాహార దీక్షకు సంఘీభావంగా వచ్చేసినటువంటి తొలి శాసన సభాపతి, భారతీయ రాష్ట్ర రాష్ట్ర సభ బీఆర్ఎస్ బీఆర్ఎస్ శాసన మండలి ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు మధుసూదనాచారి గారికి స్వాగతం, సుస్వాగతం. ఆ విధంగానే బీసీ పొలిటికల్ ఫ్రంట్ అధ్యక్షులు గౌరవనీయులు పాలూరు రామకృష్ణయ్య గారు, అన్నప్పుడు గౌరవనీయులు పాలూరు రామకృష్ణయ్య గారు వారు కూడా సంఘీభావంగా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. రామకృష్ణయ్య గారు త్వరలో ఇప్పుడు శంకర్ డైరెక్టర్ గారు వస్తున్నారు, వారికి నారాయణమూర్తి గారు కూడా వస్తున్నారు, వారికి కూడా ముందస్తుగా స్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు ఈ యొక్క దీక్ష ప్రాంగణాన్ని ఉద్దేశించి వారి యొక్క అభిప్రాయాలతో పాటు వారి పార్టీ సంఘీభావానికి సంబంధించినటువంటి విషయాలతో పాటు పెద్దలు భారత శాసన మండలి ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు శ్రీ సిరికొండ మధుసూదనాచారి గారు ఈ దీక్ష దివస్ను, ఈ దీక్షను ఉద్దేశించి ప్రసంగిస్తారు.